నిజాం కాలంలో ఏర్పడిన ముఖ్యమైన సంస్థలు, పార్టీలు చూసుకున్నట్లయితే మస్లిద్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ వచ్చేసి 1927లో ఏర్పడింది. Hyderabad State Congress and OU Vande Mataram ఉద్యమం గురించి దాని మీద బిట్స్ చూస్తాము. ఫస్ట్ వన్ వచ్చేసి ఏ సంవత్సరంలో ఎంఐఎం స్థాపించబడింది అంటే 1927 నవంబర్ 9న ఎంఐఎం స్థాపించబడింది. ఎంఐఎంను మహమ్మద్ నవాజ్ ఖాన్ స్థాపించారు. ఎంఐఎం అధ్యక్షుడిగా సర్దార్ యార్జంగ్ పనిచేశాడు. ఎంఐఎం యొక్క అధికార పత్రిక ఏంటంటే ఇత్తేమాద్. హైదరాబాద్ సంస్థానంలోని హిందువులోని పేదలను మభ్యపెట్టి ఇస్లాం మతంలోకి మార్చడం కోసం ఏ సంస్థ పనిచేసింది అంటే అంజుమాన్ తబ్లిక్ ఇస్లాం. నెక్స్ట్ వచ్చేసి ఓయూలో ఇంగ్లీష్ ప్రొఫెసర్ అబ్దుల్ లతీఫ్ జనాభా మార్పిడి సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఎవరు జనాభా మార్పిడి సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు అంటే అబ్దుల్ లతీఫ్. బహదూర్ యార్జంగ్ ప్రతి ముస్లిం స్వయంగా ఒక రాజు అనే అనల్ ఈ మాలిక్ ఉద్యమాన్ని చేపట్టాడు. హైదరాబాద్ ధూల్పేట అల్లర్లుగా పేరుగాంచిన హిందూ ముస్లిం గొడవలు ఎప్పుడు జరిగాయంటే 1938లో జరిగాయి హిందూ ముస్లిం గొడవలు. నెక్స్ట్ వచ్చేసి హిందూ ముస్లింల మధ్య సయోధ్య కొరకు ఐక్యత చర్యలు జరిగాయి. వీటిని సింగ్ జన్ చర్చలు అంటారు. ఈ చర్చలు ఎంఐఎం అధ్యక్షుడు బహదూర్ యార్జంగ్ మరియు ఏ హిందూ నాయకుని మధ్య జరిగింది అంటే మందముల నరసింహారావు. 1943లో వరంగల్లో జరిగిన సభలో హైదరాబాద్ రాజ్యం నిజాం సొత్తు కాదు, ముస్లిం ప్రజల అందరి ఆస్తి అన్నది ఎవరు అని పేర్కొన్న ఎంఐఎం అధ్యక్షుడు ఎవరంటే బహదూర్ యార్జంగ్. నెక్స్ట్ వచ్చేసి రజాకార్లు అంటే ఉర్దూలో స్వచ్ఛంద సేవకులు అని అర్థము. 30 మంది రజాకార్ల నాయకుడు సలార్. హైదరాబాద్లోని రజాకార్ల కేంద్ర సంస్థ అఫ్సరీ అలా. రజాకార్ల వ్యవస్థను సూచించింది ఎవరు అంటే సయ్యద్ మహమ్మద్ హసన్. సిద్దికీ ఏ దక్కన్ అనే బిరుదు గల ఎంఐఎం అధ్యక్షుడు ఎవరంటే కాసిం రజ్వీ. కాసిం రజ్వీ ఏ ప్రాంతానికి చెందినవాడు అంటే లాతూర్ ప్రాంతానికి చెందినవాడు. నెక్స్ట్ వచ్చేసి 1946 డిసెంబర్లో కాసిం రజ్వీ ఎంఐఎం అధ్యక్షుడు అయ్యారు. కాసిం రజ్వీ రజాకార్లలో మహిళా విభాగంను ఏర్పాటు చేశాడు. నెక్స్ట్ నిజాం రాజ్యంలోని ముస్లింలచే పవిత్ర యుద్ధ యోధుడిగా కాసిం రజ్వీ పిలువబడ్డాడు. తెలంగాణలో రజాకార్ల వలన జరిగిన క్రింది ఏ దుర్ఘటనను స్వతంత్రోద్యమం నాటి జలియన్ వాలాబాగ్ ఉదంతంతో పోలుస్తారు అంటే పరకాల మారణ హోమము. పరకాల మారణ హోమము. నెక్స్ట్ వచ్చేసి 1947 సెప్టెంబర్ 2న హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఇచ్చిన జెండా దినోత్సవము జాతీయ జెండాలను ఎగురవేయడం పిలుపు మేరకు పరకాల చుట్టుపక్కల 30 గ్రామాల ప్రజలు పరకాల చేరుకొని ఊరేగింపు చేపట్టారు. పరకాలలో కాల్పులు జరిగిన ప్రాంతాన్ని ప్రస్తుతం అమరధామం అని పిలుస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి కాలంబు రాగానే కాటేసి తీరాలి, కసి ఆరిపోకుండా బుసకొట్టు చుండాలే అనే కవితను కాళోజీ నారాయణరావు రజాకార్ల వల్ల జరిగిన ఏ దుర్ఘటన సందర్భంగా రాశారు అంటే వీర భైరాన్పల్లి సంఘటన దూరం వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఇమ్రోజ్ పత్రిక సంపాదకుడు షోయాబుల్లా ఖాన్ను రజాకార్లు హత్య చేసినప్పుడు షోయాబుల్లా ఖాన్ను స్మరిస్తూ కన్నీటి కానుక పోలీసు చర్య అనే గీతాన్ని రాసింది ఎవరంటే ధవల శ్రీనివాసరావు.
నిజాం ప్రభుత్వంను విమర్శించినందుకు బారిస్టర్ రుద్ర అనే విలేకరిని హైదరాబాద్ నుండి బహిష్కరించారు. బారిస్టర్ రుద్ర ఏ పత్రికలో పనిచేసేవారు అంటే పయనీర్ పత్రిక. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఏ సంవత్సరంలో ఏర్పడింది అంటే 1938లో ఏర్పడింది. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ స్థాపకుడిగా గుర్తింపు పొందింది ఎవరంటే స్వామి రామానంద తీర్థ. స్వామి రామానంద తీర్థ అసలు పేరు ఏంటంటే వెంకట్రావు ఖడిగేకర్. 1938 సెప్టెంబర్ 8న హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ పై నిజాం ప్రభుత్వం నిషేధం విధించింది. ఈ నిషేధం ఎత్తివేతకు 1938 అక్టోబర్ 24 నుంచి డిసెంబర్ 24 వరకు హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ సత్యాగ్రహం చేపట్టింది. 1923 నుంచి 31 మధ్య 4 హైదరాబాద్ రాజకీయ సమావేశాలు హైదరాబాద్ వెలుపల జరిగాయి. మొదటి హైదరాబాద్ రాజకీయ సమావేశం 1923లో మాధవరావు అని అధ్యక్షతన ముంబైలో జరిగింది. ఆహా, ఇది తప్పు, సెకండ్ వన్ తప్పు. ఫస్ట్ది ఏంటంటే 1923-31 మధ్య 4 హైదరాబాద్ రాజకీయ సమావేశాలు హైదరాబాద్ వెలుపల జరిగాయి. ఈ హైదరాబాద్ రాజకీయ సమావేశాలు హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఏర్పాటుకు స్ఫూర్తినిచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ పై నిషేధం ఎత్తివేత కొరకు ఏర్పడిన సత్యాగ్రహ కమిటీకి అధ్యక్షత వహించింది ఎవరు అంటే గోవిందరావు నానల్. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ పై నిషేధం ఎత్తివేత కొరకు అప్పటి ప్రధాని అక్బర్ హైదరీతో చర్చలు జరిపిన హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ నాయకుడు ఎవరంటే కాశీనాథరావు వైద్యం. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ పుస్తక రచయిత ఎవరంటే కాశీనాథరావు వైద్యం. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ పై నిషేధం ఎత్తివేత కొరకు 1940 సెప్టెంబర్ 11న వ్యక్తిగత సత్యాగ్రహం చేపట్టిన నాయకుడు ఎవరు అంటే స్వామి రామానంద తీర్థం. ఏ రోజున నిజాం ప్రభుత్వం హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ పై నిషేధం విధించిందంటే 1946 జూలై 1న. నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ మొదటి మహాసభలకు స్వామి రామానంద తీర్థ అధ్యక్షత వహించారు. 1947లో భారత స్వాతంత్రోద్యమ సమయంలో హైదరాబాద్ రాజ్యాన్ని భారత యూనియన్లో విలీనం చేయాలని జైన్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించిన నాయకుడు స్వామి రామానంద తీర్థ. స్వామి రామానంద తీర్థ జైన్ ఇండియా ఉద్యమాన్ని ఏ రోజున ప్రారంభించాడు అంటే 1947 జూన్ 7న ప్రారంభించాడు. ఏ రోజున జెండా దినోత్సవం జరిపి హైదరాబాద్ సంస్థానం వ్యాప్తంగా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ పిలుపునిచ్చిందంటే 1947 సెప్టెంబర్ 2న. హైదరాబాద్ స్వాతంత్ర పోరాటం నా అనుభవాలు జ్ఞాపకాలు పుస్తక రచయిత ఎవరు అంటే స్వామి రామానందరావు తీర్థ. స్వామి రామానంద తీర్థ. జైన్ ఇండియా ఉద్యమంలో భాగంగా రేపాల సత్యాగ్రహ శిబిరాన్ని నిర్వహించింది ఎవరంటే కోదాటి నారాయణరావు. జైన్ ఇండియా ఉద్యమంలో భాగంగా ఆదిలాబాద్ జిల్లాలో బలార్షా సత్యాగ్రహ శిబిరాన్ని నెలకొల్పింది కేవి కేశవులు. ఏ సంవత్సరంలో ఉస్మానియా యూనివర్సిటీలో వందే మాతర ఉద్యమం జరిగిందంటే 1938లో. నెక్స్ట్ వచ్చేసి 1938వ సంవత్సరంలో ఉస్మానియా యూనివర్సిటీలో వందే మాతర గేయం పాడుకుంటూ అధికారులు సర్కులర్ జారీ చేశారు, పాడకూడదంటూ. నెక్స్ట్ పై సర్కులర్కి వ్యతిరేకంగా ఓయూ విద్యార్థులు కె అచ్యుతారెడ్డి నాయకత్వంలో వందే మాతర కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేసుకుని ఉద్యమం చేశారు. దాంతో అధికారులు విద్యార్థులు హాస్టళ్లను ఖాళీ చేయించడంతో విద్యార్థులు సుల్తాన్ బజార్లోని జైన మందిరంలో వసతి పొందారు. నెక్స్ట్ వందే మాతర ఉద్యమం కారణంగా ఓయూ నుండి తొలగించబడిన విద్యార్థులకు ఏ యూనివర్సిటీ అడ్మిషన్స్ ఇచ్చిందంటే నాగ్పూర్ యూనివర్సిటీ. ఓయూ విద్యార్థులకు అడ్మిషన్స్ ఇచ్చిన అప్పటి నాగ్పూర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఎవరంటే టీజే కేదార్. నెక్స్ట్ వచ్చేసి వందే మాతర ఉద్యమం సమయంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల సమస్యలను జాతీయ నాయకులైన గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ల దృష్టికి తీసుకువెళ్లిన నాయకుడు డాక్టర్ జయసూర్య.
ఓయూ వందే మాతరం ఉద్యమంలో భాగంగా ఓయూ నుండి తొలగింపబడిన విద్యార్థులను ఆంధ్ర యూనివర్సిటీలో చేర్చుకోవడానికి నిరాకరించిన అప్పటి ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఎవరు అంటే ఓకే, అప్పటి వైస్ ఛాన్సలర్ ఎవరు అంటే సర్వేపల్లి రాధాకృష్ణనా? 38 ఆన్సర్ ఏంటిదే?
తెలీదక్క.
కట్టమంచి రామలింగారెడ్డి అనుకుంటా కదా. నెక్స్ట్ వచ్చేసి 1905లో దేశవ్యాప్తంగా జరిగిన స్వదేశీ ఉద్యమంలో భాగంగా హైదరాబాద్లోని స్వదేశీ ఉద్యమంలో ఏ ఏ సంస్థలు ముఖ్య పాత్ర వహించాయి అంటే Fakht of Rules, Anjuman Ikhwan Safa and Fard Afroz. 1919లో All India Khilafat Conference Gandhi అధ్యక్షతన ఏ ప్రాంతంలో జరిగిందంటే ఢిల్లీలో జరిగింది. హైదరాబాద్లో ఖిలాఫత్ ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరు అంటే ముమాయున్ ముర్తాజా. దేశవ్యాప్తంగా జరిగిన సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా మహబూబ్ నగర్ నుంచి మహబూబ్ నగర్కి చెందిన ఎవరు ఖద్దరు వడికే పారిశ్రామిక సంస్థను ప్రారంభించారంటే సరాఫోజీ. సహాయ నిరాకరణ ఉద్యమం సమయంలో బొంబాయిలో చరకాలు కొని హైదరాబాద్కు తెప్పించి పంపిణీ చేసింది ఎవరంటే బద్రుల్ హాసన్. హైదరాబాద్లో క్విట్ ఇండియా ఉద్యమాన్ని వ్యాప్తి చేయడంలో కీలక పాత్ర పోషించింది ఎవరు అంటే జిఎస్ మెల్కోటే. హైదరాబాద్లో క్విట్ ఇండియా ఉద్యమాన్ని నడిపిన నాయకుడు ఎవరంటే ఎస్ఎస్ రాజలింగం. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో హైదరాబాద్లోని బ్రిటిష్ రెసిడెన్సీపై జాతీయ కాంగ్రెస్ జెండాను ఎగురవేసింది ఎవరంటే పద్మజా నాయుడు. సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్లో హైదరాబాద్ నుండి సభ్యులుగా చేరిన వారు ఎవరంటే అబిద్ హసన్ సఫ్రానీ, ప్రొఫెసర్ సురేష్ చంద్ర. నిజాం సంస్థానంలో వివిధ ఉద్యమాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రజలలో నిజాం వ్యతిరేక భావాలను తొలగించేందుకు తనకు మద్దతుగా వ్యాసాలు రాసేందుకు నిజాంచే హైదరాబాద్కు పిలిపించబడ్డ బీబీసీ పాత్రికేయుడు ఎవరంటే విలియం రష్బ్రూక్. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి నిజాం రాజ్య సంస్థానాలు, భూస్వామ్య వ్యవస్థ స్వరూపము, గడీలు గురించి చూసుకున్నట్లయితే గద్వాల సంస్థాన మూలపురుషుడు ఎవరంటే బుడ్డారెడ్డి. ఇతన్నే పోలని రెడ్డి అని కూడా అంటారు. గద్వాల కోటను నిర్మించింది పెదసోమ భూపాలుడు. పౌడీ రకం అనే ప్రబంధాన్ని రచించిన కవి ఆదిపూడి ప్రభాకర కవి. కాశీలో రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించిన గద్వాల సంస్థాన పాలకుడు రాజశోభనాద్రి. గద్వాల సంస్థానాధీశులు ఆచరించిన మతం ఏంటంటే వైష్ణవము. దేశంలోనే పెద్దదైన 32 అడుగుల ఫిరంగి ఏ కోటలో కలదు అంటే గద్వాల కోటలో కలదు. గద్వాల సంస్థాన చరిత్రను రచించిన కవి ఎవరంటే పెద్దమందడి వెంకట కృష్ణ కవి. గద్వాల సంస్థానాధీశుల మొదటి రాజధాని ఏది అంటే పూడూరు. వనపర్తి సంస్థానానికి సంబంధించింది వనపర్తి సంస్థాన మూలపురుషుడు వీరకృష్ణ భూపతి. వీరి గృహనామము జనుంపల్లి వారు. వనపర్తి పాలకుడు రెండవ రామేశ్వరరావు వ్యవసాయాభివృద్ధి చెరువులు కుంటలు నిర్మించాడు. నూగూరు సిక్కాలు అనే నాణాలు ముద్రించిన వనపర్తి సంస్థాన పాలకుడు ఎవరంటే రాజా బహిరి గోపాలరాయలు. అష్టభాషా కవి బహిరి అనే బిరుదులు గల వనపర్తి సంస్థానాధీశుడు ఎవరు అంటే రాజా బహిరి గోపాలరాయలు. భూమిని కొలిచే సర్వే నెంబర్లు వేసి రైతులకు పట్టాలు ఇచ్చిన వనపర్తి పాలకుడు ఎవరంటే రాజా రామేశ్వరరావు. వనపర్తి పాలకుడు రాజా రామేశ్వరరావు నిజాం సర్వసైన్యాధ్యక్ష పదవిని పొందాడు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ సురవరం ప్రతాపరెడ్డి ప్రకారం ప్రథమాంధ్ర సంస్కర్త ఎవరు అంటే రాజా రామేశ్వరరావు. తెలంగాణలో గ్రంథాలయోద్యమాన్ని ప్రారంభించిన శ్రీ కొమ్మరాజు వెంకట లక్ష్మణరావు ఏ సంస్థాన పాలకుడైన రాజా నాయని వెంకట రంగారావు దగ్గర దివానుగా పనిచేశాడంటే మునగాల సంస్థానము. సాహిత్య విశారద అనే బిరుదు గల పాల్వంచ సంస్థాన పాలకుడు ఎవరంటే పార్థసారథి అప్పారావు. పద్మపురాణం, షట్చక్రవర్తి చరిత్ర అనే గ్రంథాలను రాసిన రెండవ మల్లారెడ్డి ఏ సంస్థానానికి చెందిన ప్రముఖ కవి అంటే దోమకొండ. చిన్నూరు పూర్వనామం ఏంటంటే బిక్కవోలు. మహబూబ్నగర్ జిల్లాలోని ప్రసిద్ధ కురుమూర్తి దేవాలయాన్ని నిర్మించిన అమరచింత సంస్థాన పాలకుడు ఎవరంటే చంద్రారెడ్డి. నిర్దోష రామాయణంను రచించిన సురవరం కేశవరావు ఏ సంస్థానంలోని కవి అంటే అమరచింత. జాంబవతి పరిణయం రచయిత ఎవరంటే బుక్కపట్నం శ్రీనివాసాచార్యులు. జటప్రోలు సంస్థాన మూలపురుషుడు ఎవరు అంటే చెర్వి రవి. నిజాం రాజుసే రాయబగన్ అనే బిరుదు పొందిన పాపన్నపేట సంస్థాన పాలకురాలు ఎవరంటే రాణి శంకరమ్మ. సంస్థానంలో చెరువులు కాలువలు త్రవ్వించి వ్యవసాయాభివృద్ధికి విశేష కృషి చేసిన చీలం జానకిబాయి ఏ సంస్థాన పాలకురాలు అంటే సిర్నపల్లి సంస్థానము. జటప్రోలు సంస్థాన పాలకుల గోత్రం ఏంటంటే రేచర్ల. వనపర్తి సంస్థాన పాలకుల గోత్రము పనుబాల. నెక్స్ట్ వచ్చేసి అపరచింత పాలకుల ఇంటి పేరు ముక్కర. నెక్స్ట్ రచయితలు వాళ్ళు రచనలు చూసుకున్నట్లయితే వెల్లాల సదాశివరెడ్డి ఏం రాసిండంటే వెలుగోట వారి వంశ చరిత్ర రాశారు. రాజబహరి గోపాలరాయలు వచ్చేసి రామచంద్రోదయం రాశారు. రాజ సోమనాద్రి వచ్చేసి గీతా గోవిందము. వెల్లాల సదాశివచారి వెలుగోట వారి వంశ చరిత్ర, రాజబహరి గోపాలరాయలు రామచంద్రోదయము, రాజ సోమనాద్రి వచ్చేసి గీతా గోవిందము. మాఘమాసంలో కవి గాయకులను సన్మానం చేసే సాంప్రదాయాన్ని ప్రారంభించిన పెద్ద సోమ భూపాలుడు ఏ సంస్థాన పాలకుడు అంటే గద్వాల. జాగీర్ అన్నది ఏ భాషా పదం అంటే పర్షియన్. నెక్స్ట్ వచ్చేసి నిజాం నవాబుకు ప్రభుత్వానికి సేవ చేసినందుకు గాను వారికి ఇచ్చిన భూములను జాగీర్ భూములు అనేవారు. నిజాంల కాలంలో మొత్తం భూమిలో 30% జాగీర్దారుల కింద ఉండేవి. నిజాం రాజు వ్యక్తిగత ఖర్చులకు సర్ఫేఖాస్ భూముల నుంచి వచ్చిన ఆదాయాన్ని ఉపయోగించేవారు. ఏ జాగీర్లను నగేష్ దస్తా జమియత్ అని కూడా పిలుస్తారంటే పాయగా జాగీర్లు. సర్ఫేఖాస్ అనున్నది ఏ భాషా పదము అంటే అరబిక్ అనే పదము. జాగీర్ అనేది ఏ పదము అంటే పర్షియన్ పదము. సమాజ సేవ కోసం ఆత్మార్పణం చేసిన కుటుంబాలకు కేటాయించే జాగీర్లను ఏమని అనేవారంటే మదర్ మాష్ జాగీర్లు అనేవాళ్ళు. ఇనాం అనున్నది ఏ భాషా పదం అంటే అరబిక్ పదము. నిజాంల కాలంలో ఖాళీగా ఉన్న భూములను అభివృద్ధి చేయుటకు కొన్ని సంవత్సరాల పాటు రైతులకు తక్కువ రేటుకు కౌలుకు ఇచ్చే భూములను ఏమని పిలిచేవారంటే ఇజారా భూములు అని పిలిచేవారు. నిజాం రాజ్యంలోని సంస్థానాలు చెల్లించే పన్నుని ఏమని పిలిచేవారంటే పెష్కాన్ అని పిలిచేవారు. నిజాంల కాలంలో వేలంపాట ద్వారా పన్ను వసూలు చేసుకునే హక్కుని ఏమని పిలిచేవారంటే సర్బస్తా అని పిలిచేవారు. నెక్స్ట్ వచ్చేసి నిజాం పాలనలో తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన మొట్టమొదటి భూ సంస్కరణ చట్టం వచ్చేసి మల్ ఖజీరీ ల్యాండ్ రెవెన్యూ చట్టం 1907లో వచ్చింది. ఈ చట్టం కౌలుదారుల భద్రత కోసం ప్రవేశపెట్టారు. కౌలుదారుల స్థితిగతులను పరిశీలించడానికి 1939లో ఎంఎస్ బరూచా కమిటీని నియమించారు. భూముల మీద భూముల మీద హక్కుల వివరాలను తెలిపే రిజిస్టార్లను తయారు చేయడానికి ఉద్దేశించిన రికార్డ్స్ ఆఫ్ రైట్స్ సెక్షన్ ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారంటే 1939. గడి అనున్నది ఏ భాషా పదం అంటే మరాఠా భాషా పదము. జనగామ తాలూకాలోని విసునూరు గడి యజమాని ఎవరంటే రాపాక వెంకట రామచంద్రారెడ్డి. నెక్స్ట్ వచ్చేసి నిజాం కాలం నాటి ప్రముఖ గడులు యజమానులు చూసుకున్నట్లయితే పోలంపల్లి గడి వచ్చేసి అనభేరి వెంకటేశ్వరరావు, కంఠాత్మకూరు గడి వచ్చేసి పింగళి ప్రతాపరెడ్డి, కల్లేడ గడి ఎర్రబెల్లి వెంకటేశ్వరరావు, బేతవోలు గడి తడకమల్ల సీతారామచంద్రరావు, పోలంపల్లి ఏమో అనభేరి వెంకటేశ్వరరావు, కంఠాత్మకూరు గడి వచ్చేసి పింగళి ప్రతాపరెడ్డి, కల్లేడ గడి ఎర్రబెల్లి వెంకటేశ్వరరావు, బేతవోలు గడి తడకమల్ల సీతారామచంద్రరావు. ఒక వ్యక్తికి ఎలాంటి ప్రతిఫలం ఇవ్వకుండా నిర్బంధంగా పనులు వసూలు చేయించుకొని వారి శ్రమను దోచుకునే విధానాన్ని వెట్టి విధానం అంటారు. నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏ సంవత్సరంలో బేగార్ వెట్టి చాకిరీని రద్దు చేశాడంటే 1911లో రద్దు చేశాడు. నిజాం కాలం నాటి వెట్టి వ్యవస్థ గురించి, అప్పటి పరిస్థితుల గురించి తన ఆత్మకథలో వివరించిన వ్యక్తి ఎవరంటే ఎంఎస్ రాజలింగము. ఏ ఆంధ్ర మహాసభలలో వెట్టి చాకిరీ వ్యతిరేకంగా తీర్మానాలు ప్రవేశపెట్టారు అంటే 1, 6, 7. నెక్స్ట్ వచ్చేసి ఏ రచనలు నిజాం కాలం నాటి గ్రామాలలో వెట్టి చాకిరీ గురించి తెలియజేస్తాయంటే బొల్లిముంత శివరామకృష్ణ మృత్యునీడలు, బొల్లిముంత శివరామకృష్ణ మృత్యునీడలు, దాశరథి రంగాచార్య చిల్లరదేవులు, దాశరథి రంగాచార్య చిల్లరదేవులు, వట్టికోట అల్వార్ స్వామి ప్రజల మనిషి గంగు, వట్టికోట అల్వార్ స్వామి ప్రజల మనిషి గంగు. నెక్స్ట్ టాపిక్ ఏంటంటే తెలంగాణ సాంస్కృతిక పునర్జీవనం టాపిక్లో బిట్స్ చూసుకున్నట్లయితే వేద సంస్కృతిని పరిరక్షించే ఉద్దేశంతో 1975లో ఆర్య సమాజంను స్థాపించింది ఎవరు అంటే స్వామి రామానంద తీర్థ, స్వామి దయానంద సరస్వతి. నెక్స్ట్ వచ్చేసి స్వామి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశిక అనే గ్రంథాన్ని రాశారు. దయానంద సరస్వతి వేదాలకు తరలండి అనే నినాదాన్ని ఇచ్చారు. వైదిక ఆదర్శ అనే పత్రిక ద్వారా ఆర్య సమాజ సూత్రాలను ప్రచారం చేశారు. ఏ సంవత్సరంలో హైదరాబాద్ ఆర్య సమాజ శాఖ ప్రారంభించబడింది అంటే 1892లో. హైదరాబాద్ ఆర్య సమాజ శాఖకు మొదటి అధ్యక్షుడిగా ఎవరు ఉన్నారు అంటే పండిత్ కమల్ ప్రసాద్జీ మిశ్రా. హిందువులను ముస్లింలుగా మార్చే ఉద్దేశంతో దీన్దార్ ఉద్యమాన్ని చేపట్టింది ఎవరు అంటే సిద్దికీ దీన్దార్. ఇతర మతాలలోకి చేరిన హిందువులను తిరిగి హిందూ మతంలోకి మార్చే ఉద్దేశంతో శుద్ధి ఉద్యమమును ఏ సంస్థ చేపట్టిందంటే ఆర్య సమాజ్. ఎంఐఎం అధ్యక్షుడు వచ్చేసి బహదూర్ యార్జంగ్ రహస్యంగా ఒక సర్కులర్ పంపి దళితులను ముస్లిం మతంలోకి మార్చాలని జారీ చేసిన రహస్య ఆదేశాలను ఆర్య సమాజ్ వారికి చేరవేసిన పోస్టల్ ఉద్యోగి వచ్చేసి వెంకటస్వామి. హైదరాబాద్లో ఆర్య సమాజ్ శాఖ శుద్ధి ఉద్యమానికి స్వామి శ్రద్ధానంద నాయకత్వం వహించారు. నెక్స్ట్ వచ్చేసి 1938 అక్టోబర్ 24న ఆర్య సమాజ్ శాఖ నిజాంకు వ్యతిరేకంగా ఒక సత్యాగ్రహాన్ని నిర్వహించారు. సత్యాగ్రహము 1938 అక్టోబర్ 24 ఆర్య సమాజ్ శాఖ నిజాంకి వ్యతిరేకంగా చేశారు. ఈ సత్యాగ్రహం సమయంలోనే పండిత్ నరేంద్రజీని అరెస్టు చేసి మన్ననూరు జైల్లో నిర్బంధించారు. హైదరాబాద్ రాజ్యం ఒక సువిశాల చెరసాల అని నిజాం పాలనను విమర్శించిన ఆర్య సమాజ్ నాయకుడు ఎవరంటే పండిత్ నరేంద్రజీ. పండిత్ నరేంద్రజీ వరంగల్ పర్యటించినప్పుడు ధైర్యం లేని దద్దమ్మలను ధైర్యము చెప్పగా వచ్చాను ఈనాడు అనే కవిత చెప్పింది ఎవరంటే కాళోజీ.
ధైర్యం లేని దద్దమ్ములకు ధైర్యం చెప్పగా వచ్చావు ఈనాడు అని చెప్పింది కాళోజీ. ఎవరి గురించి అంటే నరేంద్రజీ గురించి. వరంగల్లో సాధనాగంజి అనే వ్యాయామశాలను ఏర్పాటు చేసిన ఆర్య సమాజ్ నాయకుడు ఎవరు అంటే బొలుసుగూడు ఆచారి. సాధనాగంజి బొలుసుగూడు ఆచారి. 1938 డిసెంబర్లో ఏ ప్రాంతంలో అఖిల భారత ఆర్య సమాజ సమ్మేళనం జరిగిందంటే షోలాపూర్. షోలాపూర్లో జరిగిన అఖిల భారత ఆర్య సమాజ్ సమ్మేళనానికి అధ్యక్షత వహించింది ఎవరంటే శ్రీ మాధవరావు ఆనే. ఏ సంవత్సరంలో హైదరాబాద్ సంస్థానంలో బ్రహ్మ సమాజ్ శాఖ ఏర్పాటు చేయబడిందంటే 1869. దివ్యజ్ఞాన సమాజం హైదరాబాద్ శాఖను ఏ సంవత్సరంలో ప్రారంభించారంటే 1882. నెక్స్ట్ 1892లో రాజమురళి మనోహర్ బహదూర్ హైదరాబాద్లో హిందూ సోషల్ క్లబ్ను స్థాపించాడు. ఈ క్లబ్ ద్వారా హిందూ విద్యార్థుల ఉన్నత విద్యను ప్రోత్సహించారు. 1930లో ప్రారంభించిన స్వదేశీ లీగ్కు ఫ్లజు రెహమాన్ కార్యదర్శిగా పనిచేశాడు. ఎవరు నిజాం సబ్జెక్ట్స్ లీగ్ను స్థాపించాడు అంటే సర్ నిజామత్ జంగ్. 1932లో కాశీనాథరావు వైద్యం హిందూ స్థాయి సంఘాన్ని స్థాపించాడు. 1917లో వామన్ నాయక్ హైదరాబాద్ యువకుల సంఘంని స్థాపించారు. 1939లో డిసెంబర్ 13న కామ్రేడ్ అసోసియేషన్ స్థాపించబడింది. నెక్స్ట్ భారతదేశంలోని మొదటి విద్యార్థి సంఘంగా పేరు పొందిన ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ లక్నోలో ఏ సంవత్సరంలో జరిగిందంటే 1936లో. ఆల్ హైదరాబాద్ స్టూడెంట్ యూనియన్ ఎప్పుడు ఏర్పడిందంటే 1941లో. 1922లో సికింద్రాబాద్లో యువత శరణాలయాన్ని స్థాపించింది యామిని పూర్ణతిలకము. రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి ఏ సంవత్సరంలో రెడ్డి హాస్టల్ను స్థాపించారంటే 1918లో. నెక్స్ట్ వచ్చేసి కుల సంఘాలు వాళ్ళ నాయకులను చూసుకున్నట్లయితే ముదిరాజు సంఘం వచ్చేసి జి రామకృష్ణయ్య, మున్నూరు కాపు సంఘం వచ్చేసి బొజ్జా నరసింహులు, గౌడ సంఘం వచ్చేసి చిరాగు వీరన్న, పద్మశాలి సంఘం వచ్చేసి కొండా లక్ష్మణ్ బాపూజీ, వైశ్య సంఘం వచ్చేసి కేసీ గుప్తా, ముదిరాజు వచ్చేసి రామకృష్ణయ్య, మున్నూరు కాపు బొజ్జా నరసింహులు, గౌడ చిరాగు వీరన్న, పద్మశాలి కొండా లక్ష్మణ్ బాపూజీ, వైశ్య వచ్చేసి గుప్తా. హైదరాబాద్ సంస్థానంలో మొట్టమొదటి కార్మిక సంఘం ఏంటంటే క్యాలెండర్ కంపెనీ వర్కర్స్ యూనియన్. మొదటి కార్మిక సంఘము calendar company workers union. Calendar company workers యూనియన్ను స్థాపించింది ఎవరంటే వివి గిరి. 1935 సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ను ఎవరు స్థాపించారంటే దేవురి శేషగిరిరావు. హైదరాబాద్ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటి సమ్మెను రైల్వే ఉద్యోగులు కార్మికులు ఏ సంవత్సరంలో చేపట్టారు అంటే 1928. వరంగల్ అజంజాహి మిల్స్ కార్మిక సంఘం నాయకుడు ఎవరంటే Sarvadeva Bhatta Ramanatham. All Hyderabad trade union Congress అధ్యక్షుడు ఎవరంటే ముగ్ధ మొయినుద్దీన్. హైదరాబాద్ సంస్థానంలో వర్తకులందరూ కలిసి వర్తక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని నియమావళిని రూపొందించుకున్నారు. ఆ విధంగా ఏర్పడిన మొదటి వర్తక సంఘం ఏదంటే సూర్యాపేట వర్తక సంఘము.